Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సీరియస్గా ఆలోచించాలి. చదువు వచ్చిన వాళ్ళైనా రానోళ్ళైనా మీ ఇంటర్మీడియట్ చదివే బిడ్డనో లేకుంటే కొడుకునో ఎందుకు మీకు మీకు తెలియకుండా వాళ్ళు సెల్ ఫోన్ ఎందుకు లాకేస్తారు? మీ బిడ్డ చదువుకునే బిడ్డ టెన్త్ క్లాస్ చదివే పిల్ల మీరు చూడని సీక్రెట్లు ఆమె ఫోన్లో ఏముంటాయి? ఉండాలనా? అవసరమా? ఇది ఆలోచించండి. అట్లా లాకేసుకొని ఉన్నారు అని అంటే ఆ పిల్ల, ఆ అబ్బాయి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఇంకెవరితోటో అబ్బాయితోటో అమ్మాయితోటో అనవసరంగా మాట్లాడుతుంది, లేదంటే చూడరాని విషయాలు చూస్తుంది. ఇది బండ గుర్తుగా పెట్టుకోండి. మీరు క్లియర్గా అడగాలి, నీకు ఫోన్ కొనిచ్చినా నువ్వు ఎందుకు లాకేసినావు, తీ చూపి ఏముంది, నేను చూడని. అవును కదా, టెన్త్ క్లాస్ పిల్లలు మీరు చూడని విషయాలు ఏముంటాయి వాళ్ళ దగ్గర? ఇంటర్మీడియట్ పిల్లలు ఉంటారు, డిగ్రీ పిల్లలు ఉంటారు. మీరు చూడకూడని విషయాలు, తల్లిదండ్రులకు తెలియని విషయాలు వాళ్ళకి ఇంకేముంటాయి? చదువుకునే విషయాలు మీకు తెలియాల్సినవి, దోస్తుల విషయాలు మీకు తెలియాల్సినవి, ఇంకేముంటుంది? ఏముంటాయి? అవునా కదా? మీరు మీ పెళ్ళానికి దా తెలియకుండా దాచుకోవాల్సినవి ఉన్నాయి అంటే మీ పెళ్ళం మిమ్మల్ని అనుమానించాల్సిందే కదా. అప్పు విషయం చెప్పాలి, ఆస్తుల విషయం చెప్పాలి, ఇంకెక్కడికైనా పోయే విషయం చెప్పాలి. మహా అంటే తెలియకుండా ఏమైనా తాగే తలిపే విషయాలు అది సెల్ ఫోన్లలో ఉండేవి. అవి కాక ఇంకేమైనా ఉన్నాయంటే మిమ్మల్ని అనుమానించడం వల్ల తప్పేముంది? అవునా కదా? అట్లాగే మన పిల్లలు కూడా ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు తప్పకుండా మీరు వాచ్ పెట్టాలి. దయచేసి మీ కుటుంబాలు బాగుండడానికి మేము చేసే విషయాల లోపల మీరు మంచిగా కోఆపరేషన్ చేసి ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ, ముఖ్యంగా గంజాయికి సంబంధించి తెలియని ఫోన్ల లోపల తెలియని నుంచి ఏదన్నా ఆఫర్స్ వచ్చి లింకులు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి ఏమన్నా చేస్తే అట్లాంటివి కాకుండా మీ పిల్లలు, ఆడపిల్ల కావచ్చు మగపిల్ల కావచ్చు, చదువుకునే పిల్లల భవిష్యత్తు పాడు కాకుండా ఉండాలని అంటే వాళ్ళు ఫోన్లలో ఏం చేస్తున్నారు, వాళ్ళు కాలేజీకి పోయి ఏం చేస్తాను, లేటుగా ఎందుకు వస్తాను, అర్ధరాత్రి పడుకునేంత వరకు సెల్ ఫోన్ ఎందుకు చూస్తాను, మీకు తెలియని, మీరు చెప్పకూడని, మీరు చూడకూడని విషయాలు వాళ్ళ దగ్గర ఏముంటాయి? అది చదువుకునే పిల్లాడు కావచ్చు, చదువుకునే పిల్లాడు కావచ్చు. ఇవన్నీ మీరు జాగ్రత్తగా చూసుకొని మీ కుటుంబాలను బాగు చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, ముఖ్యంగా గంజాయికి సంబంధించిన కానీ వేరే ఇంకా దేనికి సంబంధించిన కానీ విషయం మీకు తెలిస్తే సీక్రెట్గా ఉంటే, మీ పేర్లు సీక్రెట్గా ఉంటే మిమ్మల్ని ఎవ్వరు ఏమి ఇబ్బంది పెట్టరు. దయచేసి మీరు మాకు కోఆపరేట్ చేస్తారని ఆశిస్తూ, ఈ కార్యక్రమం ద్వారా మీకేమన్నా కొద్దిగానైనా అసౌకర్యం కలిగి ఉంటే మాకు కోఆపరేట్ చేయాలని చెప్పేసి ఆశిస్తాను. తర్వాత గ్రామం లోపల మీరు స్వచ్ఛందంగా ముందుకు వస్తే సీసీ కెమెరాల గురించి కూడా ఈ అంటే వీలున్నంత వరకు మీరు ముందుకు వస్తే సీసీ కెమెరాలు కూడా పెట్టించే ప్రయత్నం చేస్తాం. దానికి కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుతాను. Thank you, నమస్కారం.
Thank you sir, ఇంత మంచి స్పీచ్ ఇచ్చినందుకు. ప్రతి ఒక్కరికి సార్ చెప్పిన ప్రతి ఒక్క విషయం చాలా ఇంపార్టెంట్ అండి, ఈ లైఫ్కి ఇంపార్టెంట్. అది ఏది ఫాలో అయిపోయినా చిన్న మిస్టేక్ కూడా రాదు. ప్రతి ఒక్కటి సారు సైబర్ అవేర్నెస్ నుంచి స్టార్ట్ చేస్తే ఇంట్లో ఇంట్లో చేసే మిస్టేక్స్ కాటి నుంచి ప్రతి ఒక్క విషయం చెప్పారు మీకు.
అది ఒకటి నాలెడ్జ్లో ఉంచుకొని ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు సీక్రెట్గానే చెప్పొచ్చు, మా కానిస్టేబుల్కైనా సీక్రెట్గా చెప్పొచ్చు. ఎవరి పేరు ఏది బయట పెట్టరు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.